పెద్ద మనిషి ఒకరు దీనికి రండి ఎవరో ఒకరు.
మీరే
టాస్ వేసేకి ఇద్దరు.
ఫోటో తీసుకోండి.
అట్లా కాదులే, టాస్ వేసేకి తను రమ్మని ఎవరు.
ఇంతి గారు, ఇంతి గారు రండి.
రా, అరే ఢిల్లీ
Kanakala team, raise your hands. All the best. Kabili Rowdy Boys, raise your hands. All the best. మనకు తెలిసిందే, గ్రామీణ క్రీడల్లో అత్యంత ఇష్టమైన క్రీడ ఏదంటే క్రికెట్. ఈ క్రికెట్కి మించిన క్రీడ అంటూ ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేదు. ఒకప్పుడు ఫుట్బాల్ ఉండేది. ఫుట్బాల్ కాజ్ చేసి ఇప్పుడు క్రికెట్ ముందంజలో వెళ్తుంది. అందులో ఇప్పుడున్న ఈ రాయలసీమ పరిస్థితుల్లో చూస్తే the best players in Anantapur district, combined Anantapur డిస్ట్రిక్ట్లోనే మన బెస్ట్ ప్లేయర్స్ ఉన్నారు. దానికి కారణం మన ఆర్డిటి వారి ప్రోత్సాహంతో కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేయడము, ఏటీఎల్ టీమ్గా డివైడ్ చేసి మనకు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మీరు ఈ గ్రామీణ ప్రాంతంలో మీ క్రీడా ప్రతిభను చాటినట్లయితే ఖచ్చితంగా మీకు డిస్టిక్ లెవెల్లో నా వంతు బాధ్యతగా మన అనంతపూర్ డిస్టిక్లో పార్టిసిపేట్ చేయించగలిగే శక్తి నాకుంది, నేను చేయించగలను. ఎటువంటి రాగద్వేషాలకు పోకుండా ఇది కలిసికట్టుగా ఒక ఆనంద కార్యక్రమంగా, ఒక గొప్ప కార్యక్రమంగా తీర్చిదిద్దుతారని ఆశిస్తున్నాను. ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న మా ఎంపైర్లు కూడా నిస్వార్థంగానే పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇందులో మన గ్రౌండ్కి తగ్గట్టు, ఫీల్డ్స్కి తగ్గట్టుగానే కొన్ని రూల్స్ ఉంటాయి. దాని ప్రకారమే మీ ఆ రూల్స్ అన్ని పాటించి ఈ కార్యక్రమాన్ని, ఈ టోర్నమెంట్ను దిగ్విజయంగా ఆరంభిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ పోటీలకు పాల్గొంటున్న క్రీడాకారులందరికీ నా క్రీడా వందనాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you one and all. Right, captains, come forward. ఇంకా
నువ్వు ఈ పక్క రా. నువ్వు ఈ పక్క వచ్చిన టాస్ వేసేసి మళ్ళీ ఆడుండు. నాగార్జున ఇట్లుండు, సార్ పక్కన ఉండు.
కరెక్ట్.
జిలాన్ సార్ అట్లా ఎనికి.
ఇది ఇది టోర్నీ కప్పులు ఓపెనింగ్ రా. ఇందులో ఉంది. This is the winners cup and this is the runners cup. Okay, ప్రతి మ్యాచ్ కు మ్యాన్ ఆఫ్ the match ఉంటుంది. టోటల్ గా మ్యాన్ ఆఫ్ the series కూడా ఉంటుంది. బెస్ట్ బౌలింగ్ ఉంటుంది, బెస్ట్ బ్యాట్స్మెన్ కూడా ఉంటుంది. ఓకేనా? Right, captains.
దా, కప్పులు పక్కన పెట్టి నాగార్జున.
Yes, toss is head, won by Tanakallu Rayalaseema Restaurants team. Choose. Right. The best players we, team members వి, ప్లేయర్లు చేంజ్ కాకుండా మీ 11 మంది నేమ్స్ ఫస్ట్ ఎంపైర్లకి ఇచ్చేయండి. టీమ్స్ ప్రతి ఒక్కటి ఆన్లైన్ ద్వారానే పోతుంటుంది స్కోర్ కూడా. ప్లేయర్లు కూడా మీ మీ ఎఫర్ట్ చూసి మంచి గేమ్ ఆడాలని కోరుకుంటున్నాను. ఎటువంటి కాంబినేషన్స్ లేకుండా వాళ్ళు ఇక్కడి నుంచి వచ్చారు, అక్కడి నుంచి వచ్చారు, ఎనీ వన్ ప్లేయర్ వాడు ఒకసారి ఎన్రోల్ అయినారనుకో ఒక టీం తరఫున, వాడు ఆ టీం తరఫున ఆడాలి. ఓకేనా? Right, best of luck. మీ 15 మంది ప్లేయర్లు ఆధార్ కార్డుతో సహా ఇచ్చేసేయండి.
ఆన్లైన్ యాప్.
ఆన్లైన్ యాప్ ఉంది.
పేరు చెప్పండి, దాని పేరు.
<laughs>